మీరు చూస్తున్న మొక్క ఆకాశమల్లెగా పిలువబడేటువంటి ఎత్తైన మొక్క. దీన్ని ప్రాంతాలను బట్టి తోక సంపంగి, తోకమల్లి అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. చాలా ఎత్తుగా పెరిగేటువంటి మొక్క. కొన్నిసార్లు ఇరవై ఐదు మీటర్ల ఎత్తు వరకు కూడా పెరుగుతుంది. పొడవాటి కాడలు కలిగినటువంటి అందమైన సువాసన గల పూలను ఇస్తుంది. కర్ర చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రోడ్లకు ఇరువైపులా నీడ కోసం ఎత్తుగా పెరుగుతుంది కాబట్టి ప్రయాణంలో ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఈ చెట్లను ఎక్కువగా పెంచేవారు. ప్రస్తుతం పట్టణాల్లో అక్కడక్కడ చూస్తూ ఉన్నాము. దీని యొక్క బెరడును సీసాల మూతలుగా వాడతారు. మొక్కను విత్తనాలతో పెంచవచ్చు. పూలను దారం లేకుండా మాలగా అల్లి వాడతారు. ఆయుర్వేద మందులలో ఉపయోగిస్తారు. ఎండిన పూల వాసన అస్తమాను తగ్గిస్తుందని చెబుతారు. వేర్లను విషరహితం కొరకు వాడడం చేస్తారు. కర్రను బొమ్మల తయారీలో మెత్తటి కర్ర కాబట్టి ఫర్నిచర్ తయారీ లోపల ఉపయోగిస్తారు. రోడ్డు పక్కన పెరిగే నీడనిచ్చే మొక్క.